Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఉమెన్స్ వరల్డ్ కప్లో భారత్ ఘన విజయం సాధించి కప్పు గెలుచుకున్న సంగతి తెలిసిందే. సౌత్ ఆఫ్రికాపై యాభై రెండు పరుగులతో సూపర్ విక్టరీ కొట్టారు మనోళ్ళు. మైదానంలో తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు సఫారీ అమ్మాయిలు. కంటతడితో ఆ టీం సభ్యులందరూ కూడా కనిపించారు. ఇండియా ప్లేయర్స్ని హత్తుకుని అభినందనలు తెలియజేసిన పరిస్థితి ఉంది. మీ విజయం చూసి గర్విస్తున్నామంటూ పొగడ్తల వర్షం కూడా కురిపించారు. సఫారీ టీంపై ప్రస్తుతం భారత అభిమానులు ప్రశంసలు కురిపిస్తున్నారండి. ఎందుకంటే మీ పోరాటం అద్భుతం, మీరు గొప్పగా పోరాటం చేశారు, కానీ ఇండియా గెలిచింది, కప్పు గెలిచింది, అయినప్పటికీ మీరు చాలా గౌరవంగా హుందాగా వ్యవహరించారు. భారత ఆటగాళ్లను మీరు హగ్ చేసుకుని, అంటే ఆటను ఆటలాగే చూడాలి, గెలుపును గెలుపులాగే చూడాలి, శత్రువులా చూడకూడదు అని ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చారు. ఎస్, అంతిమంగా గెలిచింది మీరే కాబట్టి ఈ కప్పు మీకే సొంతం, కానీ మైదానం వెలుపల మళ్ళీ మన స్నేహం వెల్లివిరియాలి అన్న ఉద్దేశంతో అంత అలాంటి ఒక సదుద్దేశం ఆ ప్లేయర్స్లో కనిపించిందండి. ఒక్కసారి దృశ్యాలు కూడా చూడండి. గెలిచిన తర్వాత ప్రతి ఒక్క భారత ఆటగాళ్ళని, మహిళా ప్లేయర్స్ని వాళ్ళు ఎంత హుందాగా పలకరించారు, ఎంత గొప్పగా హత్తుకున్నారు. ఇది కదా, ఇలాంటి స్ఫూర్తి కదా కావాల్సింది. మనం కెప్ కప్పు గెలిచాం, సఫారీ ఆటగాళ్ళు మనసును గెలిచారు. ప్రస్తుతం ఇవే కామెంట్స్ వినిపిస్తూ ఉన్నాయి. సోషల్ మీడియా మొత్తం కూడా ఈ కప్పు గెలిచిన తర్వాత సౌత్ ఆఫ్రికా ప్లేయర్స్ వ్యవహరించినటువంటి తీరు మీద గొప్ప ప్రశంసలు వస్తున్నాయండి. ఆటగాళ్ళంటే ఇలా ఉండాలి, ఆటగాళ్ళు ఇంత హుందాగా వ్యవహరించాలి. విజయాపజయాలు సహజం, ప్రతి ఆటలో ఎవరో ఒకరు గెలుస్తూ ఉంటారు, ఓడిపోతూ ఉంటారు. కానీ వాళ్ళు చూపించేటువంటి ఆ భావోద్వేగం, ఆ హత్తుకునే విధానం, చూపించే ప్రేమ నిజంగా చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి పరిస్థితి ఉంది. నిజంగా సౌత్ ఆఫ్రికా ప్లేయర్స్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. గొప్ప మహిళలు ఎంత గొప్పగా, ఎంత హుందాగా స్వీకరిస్తున్నారు చూడండి. నిజంగా ఇలాంటి ఇలాంటి మనసు ఉండాలి, ఇలాంటి స్నేహపూర్వక వాతావరణం ఉండాలి మైదానంలో. ఆటలో మనం ఎలాగైనా పైచేయి సాధించాలని ఒక తపన ఉంటుంది, పోరాటం ఉంటుంది, అది ఆట వరకే. కానీ ఆట ముగిసిన తర్వాత మనమంతా ఒక్కటే అని ఒక చాటి చెప్పే మనస్తత్వం ఉంటుంది కదా, అది ఉండాలి. నేను ఈ వీడియో సందర్భంగా ఒకటి చెప్పదలుచుకున్నానండి, ఒక కంపేర్ చేయదలుచుకున్నా. పాకిస్తాన్ ఆటగాళ్ళు కనీసం వీళ్ళను చూసి బుద్ధి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. పాకిస్తాన్ ఆటగాళ్ళు ఈ సౌత్ ఆఫ్రికా ప్లేయర్స్ని చూసైనా కొద్దిగైనా సిగ్గు తెచ్చుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. కంపారిజన్ ఎక్కడ చేయాలంటే, మొన్న ఆసియా ట్రోఫీ కప్ మనం ఆడేటప్పుడు మూడుకి మూడు మ్యాచ్లు మనం అవుట్ చేసాం వాళ్ళని, మూడు మ్యాచ్లు మనమే గెలిచేసాం.
కానీ మనం వాళ్ళు ఓడిపోతున్నారన్న ఉద్దేశంతో ఆ ప్లేయర్స్ ఏం చేశారు? మైదానంలో పాకిస్తాన్ ఆటగాళ్ళు ఏం చేశారు? ఒకటేమో గన్ ఫైర్ సెలబ్రేషన్స్ అంట, అదందరికీ మీ అందరికి గుర్తుండే ఉంటుంది. ఆ రోజు మ్యాచ్ జరుగుతున్నప్పుడు పెహల్గాం ఉగ్రదాడితో ఇరవై ఆరు మంది భారతీయులను కోల్పోయినటువంటి ఆ బాధ, ఆ కుటుంబాల బాధ ఇంకా మన కళ్ళ ముందు కనిపిస్తానే ఉంది కదా. కానీ వీళ్ళు రెచ్చగొట్టడానికి గన్ ఫైర్ సెలబ్రేషన్స్, ఒకడేమో మీ యుద్ధ విమానాలు ఆపరేషన్ సింధూర్ చేసినప్పుడు ఇట్లా అంటాడు ఒకడు మైదానంలో, మీ యుద్ధ విమానాలన్నీ నేను కూలగొట్టేశాం మేము అని ఒకటి చెప్తాడు. ఇదే అంటే మైదానంలో ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, కనీసం అంటే కనీసం జ్ఞానం లేని మూర్ఖులు పాకిస్తాన్ వాళ్ళు. నేను అందుకే చెప్తున్నా, సౌత్ ఆఫ్రికా ప్లేయర్స్ని, అందులోనూ ఈ అమ్మాయిల్ని, మహిళల్ని చూసైనా నేర్చుకుంటారా మీరు, కనీసం బాగుపడతారు. ఆటను ఆటలాగా చూడాలి. ప్రత్యర్థి అనేది ఆట వరకే పరిమితం కావాలి, ఆడే సమయం వరకే పరిమితం కావాలి. కానీ అందులో వేరే అంశాలన్నీ కూడా తీసుకొచ్చి రెచ్చగొట్టి ఇంత దుర్మార్గంగా ప్రవర్తించినటువంటి ఆటగాళ్ళని నిజంగా అందుకే అందుకే పాకిస్తాన్ ప్రతి దేశం కూడా చీత్కరించుకునేది అందుకే. ఎప్పటికైనా మారాలి వాళ్ళు. వాళ్ళు ఈ సఫారీ అమ్మాయిల్ని, సౌత్ ఆఫ్రికా అమ్మాయిల్ని చూసైనా కొద్దిగా సిగ్గు తెచ్చుకుంటే మంచిదని చెప్పి చాలామంది సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తున్నటువంటి పరిస్థితి.